ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ సో అండ్ సో ఎనిమిది గంటలకు రాత్రి ఎనిమిది గంటలు పిఎం ఎనిమిది ఏఎం ఇక్కడ సాయి కిరణ్ పిటి సిఏఆర్ ఉన్నది, ఇమ్రాన్ ఎస్ఐబైజే ఉన్నది, భాగ్య ఎస్డబ్ల్యూ ఉన్నది. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు ఈ సిబ్బంది ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి.
ఉంటే పిలిపియండి మేడం, ఒకసారి పిలిపి పిలిపియండి.
ఉన్నారు, పేషెంట్ ఉన్నారు.
ఎవరు సాయి ఎవరు ఏంది అని ఒకసారి పిలిపియండి. వాళ్ళ ఆధార్ కార్డు ఒకసారి చూపెట్టండి మేడం. మేమేం కూడా మేము మేము సైలెంట్ ఉంటాం. మేము వాళ్ళైనా కాదైనా మాకు కన్ఫర్మేషన్. ఒకవేళ ఇప్పుడు ఈ రాత్రి ఏమన్నా ఎమర్జెన్సీ కేసులు వస్తే ఇప్పుడు ఎవరు కావచ్చు, ఈ ఇప్పుడు ఈ సిబ్బంది అనే వాళ్ళు ఉంటే సంథింగ్ ఏమైనా ఉంటే ఏదైనా ప్రొసీజర్ అయితే అరే మేము ఉన్నాము, మేము ట్రీట్మెంట్ చేసామని చెప్పొచ్చు కావచ్చు. ఒకవేళ మీరు ఎవరు లేకపోతే పరిస్థితి ఏంది? ఇప్పుడు విజయ్ కుమార్ సార్ అన్నారు, ఇప్పుడు ఇక్కడికి మేము వచ్చి ఇప్పటికి వచ్చి మేము ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇక్కడ ఎవరు లేరు. మేడం ఒక విషయం అర్థం ఆలోచించండి, ఈ రాత్రి కావచ్చు. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పటి వరకు ఎవరు లేరు, ఖాళీ మీరు సిబ్బంది మాత్రమే, ఓన్లీ మెడికల్ స్టోర్ సిబ్బంది మాత్రమే ఉన్నారు మీరు. ఒకసారి మీ మేడం ఒకసారి మీ చెన్నకేశ్వర సార్కి ఫోన్ చేయండి, మీ ఎవరు మీ సూపరింటెండెంట్ సార్కి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
మా సార్ వస్తున్నారు, మాట్లాడండి.
విజయ్ కుమార్ సార్ గారు మేడం, మా సూపరింటెండెంట్ సార్కి ఫోన్ చేయండి మేడం. చూస్తే లాగేసింది, అది కూడా ఇది రెండు వీడియోస్.
సార్ ఇక్కడనే ఉన్నారండి.
ఎక్కడ ఉన్నారు? విజయ్ కుమార్ సార్ ఎట్లా డ్యూటీలో ఇప్పుడు ఆ డ్యూటీలో ఉన్నట్టు ఇక్కడ ఆల్రెడీ బోర్డుల మీద రాసింది మేడం. ఇక్కడ విజయ్ కుమార్ సార్ ఇట్లా లేడు. మీ సూపరింటెండెంట్ సార్ ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. నా మీద రేపు పొద్దున ఎలాంటి కేసు పెట్టుకుని నాకు నో అభ్యంతరం, అటువంటి ఎఫ్ఐఆర్ నాకు జిన్నువని నేను భయపడా. ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్న సిబ్బంది వీళ్ళు కనీసం వీళ్ళ ముగ్గురు పిలిపియండి, నేను వెళ్ళిపోతాను. ఇక్కడ ఉన్న సిబ్బందిలా ఈ ముగ్గురు నేను పిలిపియండి, నేను వెళ్ళిపోతాను.
బురానీడమ్మా.
ముగ్గురిని పిలిపియండి.
రాములు రమ్మను.
ఆహా, ఈ ముగ్గురు ఎవరు లేరా? ఒకసారి ఇట్లా ఈ వీడియో తీసుకో, ఇది నువ్వు నువ్వు కలిసి మెన్షన్ చేసుకో, నేను చెప్తాను, నేను వీడియో తీసుకో. ఇది ప్రతి ఒక్క గ్రూప్లో షేర్ కావాలి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్న నిర్లక్ష్యం ఏందనేది ఇది కంపల్సరీ మనకు ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇది ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళని కప్పిపుచ్చేందుకు మెడికల్ సిబ్బంది సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మెడికల్ సిబ్బంది వీడియో బాధేం లేదు, వీడియో వేసుకో. ఇక్కడ ఉన్న మెడికల్ సిబ్బంది సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు వీళ్ళ ముగ్గురు కూడా ఉన్నారు అంటారు, కానీ ఇప్పటి వరకు ఇక్కడ వచ్చే ఎవరు మాత్రం రావడం లేదు. నేను ఒక రిపోర్టర్ని కావచ్చు, సాధారణ మనిషిని కావచ్చు, ఎవరైనా మనిషి కావచ్చు, కానీ నేను అడిగే దానికైతే కంపల్సరీ అయితే కావాలి. అన్న మీరు పేషెంటేనా?
నేను స్పెషల్ సార్.
పేషెంటేనా?
మా నా భా నా భార్యను తీసుకొచ్చాను సార్.
మీ భార్యను తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మేము వచ్చి ఒక పావు గంట అవుతుంది.
పావు గంట అవుతుంది. ఇప్పటి వరకు మీకు ఇక్కడ ఉన్న ఓపీకి చూపి చూపించే ఎమర్జెన్సీ సార్ విజయ్ కుమార్ సార్ అనే టైంలో వచ్చి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నది ఎవరు?
మే
డిఎంఓ డాక్టర్ విజయ్ కుమార్ అని ఉన్నది. ఈయన వచ్చి ఇప్పటి వరకు మీకు ఏమైనా ఎలాంటి ఏదైనా ట్రీట్మెంట్ చూసిందా?
లేదు సార్, లేదు సార్.
చూడలేదు. అసలు మీరు వచ్చినప్పుడు ఆయన హాస్పిటల్ ఉండేనా?
మేడం ఉన్నది, మేడం మేడం ఉన్నది, వచ్చి చూసింది.
ఏం మేడం ఉన్నారు? మేడం మీ ప్రొఫెషన్ ఏంటిది? మీ ప్రొఫెషన్ ఏంటిది? మీరు చూసి అంటారు కదా, ఇప్పుడు ఇలా పేషెంట్ని చూసింది ఎవరు?
మేడం చూసింది.
మేడం మీరు చూసిరా? మీ ప్రొఫెషన్ ఏంటి madam?
చూసింది ఇప్పుడే.
Staff nurse. Okay. ఇప్పుడు సార్ మీరు స్టాఫ్ నర్స్, మీరు ఆమె చూసి ఆమెకు ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి సార్ గిట్ట మీకు ఎంక్వైరీ చేసినారా?
చేసినామండి.
చేస్తా. ఇప్పుడు మీరు మీరు వచ్చినప్పటికి నుంచి ఇప్పుడు సార్ వచ్చిందా?
సార్ రాలేదు, మేడం వచ్చి చూసింది, లోపలికి వెళ్ళింది.
లోపలికి వెళ్ళింది. ఎంతసేపు అవుతుంది?
పావు గంట.
పావు గంట అవుతుంది. సో ఇప్పుడు సార్ ఇక్కడ డ్యూటీలు ఉన్నట్టయితే ఉన్నది ఆల్రెడీ, కానీ ఇప్పటి వరకు అక్కడ చూస్తే లాక్ ఉన్నది. ఒకసారి అటు వీడియోది. ఇది కాగజ్ నగర్లోని ముప్పై పడకల ఆసుపత్రిలో జరుగుతున్న నిర్లక్ష్యం. ఇక్కడ ఈ ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటే ఒకవేళ ఇప్పుడు రావాలి, జస్ట్ ఒక ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఏ నేనే అని చెప్పేసి ముందుకు వచ్చేటట్టు ఉంటుండే, కానీ వీళ్ళు ప్రజెంట్ హాస్పిటల్లో లేకున్నా కానీ ఈ సిబ్బందిని ఒకటి ఏంటంటే డ్యూటీకి వచ్చినట్టు అటెండెన్స్ చేసుకొని సిబ్బందితో కవర్ చేసుకొని ఇదంతా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి హాస్పిటల్ నిర్లక్ష్యం ఇది. ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి నిర్లక్ష్యం ఇది. ఇది డిఎంహెచ్ఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరైనా దీన్ని తీవ్రంగా ఖండించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయి కిరణ్, ఇమ్రాన్, భాగ్య వీళ్ళైతే ఇప్పటివరకు అయితే ఎవరు కూడా రాలేదు. నేను అప్పుడు అర మొత్తుకోబట్టి అరగంట సేపు అవుతుంది, వన్ అవర్ దాటుతుంది. ఇప్పటి వరకు కూడా ఈ విజయ్ కుమార్ సార్ అనే డాక్టర్ ఇప్పటి వరకు రాలేదు, చూడలేదు. ఇక్కడ ఒక పేషెంట్ కూడా వచ్చి పది నిమిషాలు అవుతుంది అంటారు, కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి వైద్యుడు రాలేదు. ఇక్కడ డాక్టర్ మన విజయ్ కుమార్ సార్ మాత్రం వచ్చినట్టు మాత్రం ఇక్కడ హాస్పిటల్లో మన నోటీస్ బోర్డు పైన పెట్టి ఉన్నది, కానీ ఇప్పటి వరకు కూడా ఆ సార్ అనేది ఇక్కడ డ్యూటీలో లేరు. మెడికల్ సిబ్బంది మాత్రం ఆయన కవర్ చేసుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి మాత్రం ఎలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఇక్కడ కావాలంటే మీరు కూడా లైవ్లో చూడొచ్చు. దీనికి ఎలాంటి మార్పులు చేర్పులు ఏం లేవు. అందులో కొందరు డ్యూటీలు లేని వ్యక్తుల పేర్లు కూడా అందులో ఉన్నవి. ఇప్పటి వరకు కూడా నేను పిలిచిన ఆ పేర్లను కూడా పిలిచిన పిలిచినప్పటికి కూడా ఎవరు కూడా వాళ్ళు రాలేదు, వాళ్ళు ఆ పేర్లను కూడా చూడలేదు. ఆ వాళ్ళు నేను ఫలానా నేనే సో అండ్ సో అని చెప్పేసి రాలేదు. ఇట్లాంటి దుర్గ దుర్మార్గపు హాస్పిటల్ అంటే మన కాగజ్నగర్ హాస్పిటల్ అని చెప్పేసి ఈ విధంగా కూడా నేను తెలియజేస్తున్నాను నిన్న. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యమైన హాస్పిటల్ అంటే ఇదే హాస్పిటల్ అని చెప్పేసి ఆదర్శంగా ఇప్పుడున్న నోటీస్ బోర్డు పైన మనం కూడా చెప్పచ్చు.
దీనికి నిదర్శనం ఏంటంటే ఇప్పటి వరకు నేను నోటీస్ బోర్డు పైన పేర్లను పిలిచిన ఆ పేర్లు ఉన్న వ్యక్తి నేనే అని చెప్పేసి ఒక్కరు కూడా రాలేదు. దీనికి తోడుగా వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు లోపల లోపల కుమ్మకాయ మెడికల్ సిబ్బంది వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది నేను తెలియజేస్తున్నాను.
తీసేయండి బాబు ఫస్ట్.
నేను తీసే సార్.
మీరు వెళ్ళండి, రేపు వచ్చి మాట్లాడండి, వెళ్ళండి.
చెప్పండి సార్, మీరు చెప్పే మీరు సార్ మీ సమాధానం చెప్పండి, నేను వెళ్ళిపోతాను.
మీరు వెళ్ళండి బాబు. నేను కూడా వీడియో తీసుకుంటా, తీసుకుంటా. మీరు మాట్లాడండి.
అది సరే సార్, నేను అడిగే నేను అడిగేటి ఏం మాత్రం తప్పులున్నా మీరు చెప్పండి సార్.
డ్యూటీలో ఇద్దరు మనుషులు ఉన్నారు ఉన్నారు ఇంకేంది?
ఓకే సార్. డ్యూటీలో ఎవరెవరు ఉన్నారు సార్? అక్కడ నోటీస్ బోర్డు పైన ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు సార్ డ్యూటీలో?
పోదాం పా అన్న, ఏమైంది?
సార్ డ్యూటీలో సార్ ఇక్కడ నోటీస్ బోర్డు పైన ఒక ముగ్గురు పేర్లు ఉన్నాయి సార్.
మీ ప్రాబ్లం ఏం చెప్పండి.
ఆ ముగ్గురు పేర్లు ఉన్నప్పుడు అక్కడ ముగ్గురు పేర్లలో ఎవరు ఏ ఒక్కరు కూడా డ్యూటీ చేస్తలేరు సార్.
ఇద్దరు మనుషులు ఉన్నారు కదా డ్యూటీలో.
ఇద్దరు మనుషులలో సార్ ఆ సాయి కిరణ్ అంటే ఎవరు, యమునా భాగ్యలక్ష్మి ఎవరు మేడం, ఎవరు ఎవరు సార్?
ఇమ్రాన్ పొద్దున డ్యూటీ చేసిండు, సాయి పొద్దున డ్యూటీ చేసిండు. వాళ్ళు మార్నింగ్ ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు చేసిండు. వీళ్ళు ఇప్పుడు ఇద్దరు నైట్ వచ్చిండ్రు.
అంటే వీళ్ళ మార్నింగ్ డ్యూటీ సార్ ఇప్పుడు మరి
వాళ్ళు మార్నింగ్ చేసిండ్రు, నేనే డ్యూటీలో ఉన్నా కదా, మార్నింగ్ వాళ్ళిద్దరు చేసిండ్రు.
సార్ మీరు కూడా ఇప్పటి వరకు కూడా ఇప్పటి ఇప్పటికి పేషెంట్ వచ్చి ఒక ఇరవై నిమిషాలు జరిగినప్పటికి కూడా మీరు ఎవరు రాలేదు
ఎప్పుడు ఇరవై నిమిషాలు పేషెంట్కి పేషెంట్కి వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ అంతా వెళ్ళింది. పేషెంట్ వచ్చి నేను చూసినాను, కావాలంటే మీరు పేషెంట్ అటెండర్తో మాట్లాడుకోండి, మాట్లాడండి.
సార్. వాళ్ళు కూడా వాయిస్ ఇచ్చినవి కూడా మా దగ్గర విజువల్స్ ఉన్నాయి సార్. అయినా
ఇగో మీరు ఇట్లా ఇబ్బంది కావాలని గొడవ చేయాలి అన్నది కదా, అది బంద్ చేయండి ఫస్ట్.
సార్ నేను మంచి సార్, మీరు వాస్తవం చెప్పండి సార్.
మీరు బంద్ చేయండి. అరే డ్యూటీలో ఇద్దరు పర్సన్లు ఉన్నారు కదా.
డ్యూటీలు అక్కడ సార్ ఒక్క మాట నేను అడిగే
అరే ఇగో రాము, ఆ పేరు మరిపించేసి మీ ఇద్దరు పేర్లు రాపించుకోవాలి. పో అయిపోతుంది కదండి.
ఇప్పుడు ఆహా పేరు పేర్లు మార్పిచ్చేసి సార్ ఇప్పుడు అక్కడ ఆల్రెడీ నోటీస్ బోర్డు పైన పేర్లు ఉన్నాయి, మీరు ఆ పేర్లు మార్పి మీరు ఎట్లా చెప్తారు ఇప్పుడు ఆ డ్యూటీలు ఉండగా?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు డ్యూటీలో ఇద్దరు మా ఇప్పుడు డ్యూటీలో ఇద్దరు పర్సన్లు ఉన్నారు కదా. అరే వాళ్ళు ఇద్దరు మీకు డ్యూటీ అడ్జస్ట్ చేసుకున్నారు, నైట్ డ్యూటీ చేస్తున్నారు, డ్యూటీ ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా, డ్యూటీ ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా.
అవును సార్, అటువంటిప్పుడు వీళ్ళ పేర్లు రాయాలి కదా, వాళ్ళ పేర్లు ఎట్లా వస్తుంది సార్? మీరు
అది నేనేం చేస్తానండి, పొద్దున రాసి వెళ్తారు, అది
పొద్దున్న రాసేస్తారు.
పొద్దున రాస్తారు. డ్యూటీ అడ్జస్ట్మెంట్ వాళ్ళు చేసుకున్న వాళ్ళు డ్యూటీలో ఇద్దరు మనుషులు ఉన్నారు కదా,
డ్యూటీలో ఇద్దరు మనుషులు ఉన్నారు సార్, నేను కాదనడం లేదు. నైట్ సిబ్బంది ఎటు పోయిర్రు?
వాళ్ళే కదా ఇప్పుడు నైట్ సిబ్బంది ఉన్నారు కదా, ఎనిమిదింటికి వచ్చిండ్రు, పొద్దున ఎనిమిదింటి వరకు ఉంటారు వాళ్ళు.
ముగ్గు ముగ్గు.